谁演？ పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ మారు మూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమ శిక్షణతో మెలిగారు ఆశయాలు పండి చేరే మన రాష్ట్ర శక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి గందమూరి ఆశయ రథ సాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే భగదురే పార్టీ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు ప్రగతి కొరకు నీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు లేక ఆస్తులు కోల్పోయినా అండగ నిలిచారు లక్ష సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజవిల తెలుగు దేశ పతాకం మీ అందరి సహకారం మీ అభిమానం పార్టీ సాధ్యం చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే ప్రాణాలను పోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పాపి ప్రతిష్ట పెంచారు కే పదవి ఆశింస విభేదాలు ఆస్తులు కోల్పోయి అమృతానగర్ రేపు జరగబో పదమూడవ తారీఖు ఎలక్షన్లలో అందరం కలిసి గౌరవనీయులు పెద్దలు వురదరాల్ రెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజార్టీతో ఈ అమృత నగర్ లో మనం కానుకగా ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయించుకున్నాం అదే కోవలోనే మన సంచుల భాష గతంలో వైసీపీలో చేరినారు కొన్ని కారణాల వల్ల అక్కడ జరిగినటువంటి పరిణామాలకు అతను సంతృప్తితో ఉండగా అక్కడ చేసినటువంటి అరాచకాలు చూడలేక పెద్ద అయితే మనకు బాగుంటుందనే సదుద్దేశంతోనే ఆయన మళ్ళా ఈరోజు రాఘ రెడ్డి గారు అన్న సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయము మనందరం కూడా గతంలో ఇక్కడ ఉన్నటువంటి సోదరులు సోదరి మనులు కూడా కార్యకర్తలు నాయకులు అందరము కలిసికట్టుగా పనిచేసి నాకు సర్పంచ్ గా ఇచ్చినటువంటి మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఎందుకంటే ఈ అమృత నగర్ స్థాపించడం పెద్దలు వరదరాలరెడ్డి గారి చేతుల మీదనే ఈ అమృత నగర్ స్థాపించింది ఎక్కడెక్కడో నుంచి జిల్లా నలుమూల నుండి వచ్చినటువంటి ప్రజలకు నీటి సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పడుతున్నటువంటి తరుణంలో మేము సొంత నిధులతో నీళ్ల ట్యాంక్ లో అడుగుతానే అడిగి అడగడం మేము ప్రతిరోజు నిత్యం పంపిస్తా వచ్చాం అదే కాదు మేము చూసినారు మీరు సర్పంచ్ అయినా ఉంటే ఇక్కడ డెవలప్మెంట్ ఎట చేస్తున్నాం అనేది కూడా చాలా కష్టపడి పని ఏది అడిగినా కూడా మీరు మా ఇంటి గారికి అర్ధరాత్రి వచ్చినా కూడా మీకు ఎలాంటి సమస్య పెట్టుకోకుండా నా చేతనంత వరకు సహాయ సహకారాలు చేస్తూనే వస్తున్నాం అమృత డెవలప్మెంట్ చేసింది కానీ ఏదైనా పనులు చేయాలన్నా కూడా మీరు నన్ను సర్పంచ్ కల్పించినప్పటి అంత ముందు కుడక ఈ అమృత నగర్ కానీ ఈ దేవాలయాలలో కానీ అన్ని నా చేతుల సహాయ సహకారాలు చేస్తూనే వస్తున్నాను సర్పంచ్ అయినా కూడా ఏ మంచి నీళ్ళు లేవన్నా ఏది ఉన్నా కానీ నేను చేస్తానే వస్తాను కాకపోతే నేను సర్పంచ్ అయిన ఆరు నెలల ముంటి ఎమ్మెల్యే గారు నన్ను ఇబ్బందులు పెట్టడం జరిగింది లేకుంటే ఈ ఆ మడు రోడ్ లో కూడా అడ్డ రోడ్లు మూడు అడ్డ రోడ్లు కూడా అయిపోయిండు దానికి కూడా చాలా అడ్డపడడం జరిగింది నా ఇప్పుడు ఈ ఈ మడు రోడ్ లో చేయాల్సిన పనులు ఏమంటే మంచినీళ్ళు ససస్యా ఉన్నాయి కాలువలు చేయాలా డ్రైనేజ్ చేయాలా తర్వాత రోడ్లు చేయాలా ఐ మూడు అయి రెండు కూడా గౌరవ వరదరాజు రెడ్డి గారు ఎమ్మెల్యే అయితే దేవుని దేవుతో మన గవర్నమెంట్ వస్తుంది గవర్నమెంట్ వస్తానే ఎందుకు ముందు చూడకుండా ఒక నెల రెండు నెలల్లోనే పనులు మొదలు పెట్టాలని చెప్పి మీకు ఈ సభా ముఖ్యంగా తెలియజేస్తున్నాము ఏదన్నా పొరపాటు జరిగి తక్కువ మళ్ళా ఆయన గెలుస్తాడు గెలిస్తే కనుక ఈ అమృత నగర్ లో ప్లాట్లు ఉండవు ఏమి ఉండవు ఉన్నటువంటి ఇల్లు కూడా అమ్ముకుంటారు జాగ్రత్తగా మీరు ఆలోచన చేసి వాళ్ళు ఇస్తారు మూడు వేలు ఇస్తారు ముక్కు బుడక ఇస్తారు ఏమైనా ఇస్తారు ఇవన్నీ తీసుకోండి ఇబ్బంది లేదు తీసుకొని మంచి మంచి పెద్ద ఆయన గారు ఈ అమృత స్థాపించినటువంటి పెద్దలకు మీ ఆ చేతుల మీద ఆయన మంచి మెజారిటీతో గెలిపించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను కూడా అక్క కూడా నమస్కారాలు మన ఈ గ్రామానికి సర్పంచ్ రెడ్డి గారు మురళీధర్ రెడ్డి గారు ప్రజానిక ఆంధ్ర ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకారు సుమారుగా ఇరవై ఏళ్ళ కిందట పెద్ద ఆయన కృషితోనే ఈ యొక్క అమృత నగర్ స్థాపన జరిగింది జై రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఉన్నప్పటికీ ఈయన స్థానికంగా పెద్ద ఆయన పట్టుదలతోనే జరిగింది కొంతమంది వాళ్ళు రాజశేఖర రెడ్డి కూడా చేసినాడు కదా అంటే రాజశేఖర రెడ్డి పై నాయకత్వంలో ఉన్నాడు కింది నాయకుడు పట్టుదల పెట్టి మా గ్రామానికి సౌకర్యాలు మా ప్రజలకు అందజేయాలని అనే పట్టుదల ఇవి వస్తాయి కానీ నాయకుడు ఇంట్లో కూర్చుంటే కదా ఇప్పుడు మరి వస్తాయా అమృత నగర్ రెండు వందల ఎకరాల్లో ఇప్పుడు రోడ్లు ఇప్పుడు మన ఈ మటు రోడ్డు పోయి దావలు ఇప్పుడు ఇరవై ఏళ్ళ దగ్గర సమస్య వచ్చి రోడ్డు డైవర్షన్ అంటే తిరిగి వస్తావారు మరి ఐదేళ్ల నుంచి నాయకుడు మరి ఆ రోడ్డు లేకుండా ఏం చేస్తాడు ఒక ఇళ్ళన్న ఒక మరి ఈ పదేళ్లలో ఈ ఐదేళ్లలో ఈ ఐదేళ్లలో అధికారులు ఉన్నారు మరి ఒక ఇళ్ళన్నా కట్టినారా మరి ఒక చోట ప్రవేశం చేయించాడా ఆయన బయట మన ప్రజలు ప్రజానికానికి ఏమీ సేవలు మీ యొక్క ఓటు యొక్క హక్కుతో మీరు అతనికి వ్యతిరేకంగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి మీరు తృప్తిపడి మాకు ఓట్లు వేయవలసిందిగా కోరుతూ సైకిల్ గుర్తుకు ఓట్లు వేయవలసిందిగా కోరుతూ బొజరాజు రెడ్డి గారు మళ్ళీ ఎమ్మెల్యే అయితే ప్రజలు ప్రజలు మంచి మంచి సురక్షితంగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నారు చూసుకుంటున్నారు రేషన్ కార్డు హోల్డర్ కో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తారమ్మా సిలిండర్ల మీద అపోహ అపోహ ఉంది డాక్రా గ్రూపులకి అని కాదమ్మా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి మూడు సిలిండర్లు ఇస్తారు పెన్షన్ ఇంటికి నాలుగు వేలు ఇస్తారమ్మా పెళ్లి కార్డుకు లక్ష రూపాయలు ఉంది చంద్రన్న బీమా ఉంది ఇంట్లో ఎంత మందికి ఏదన్నా యాక్సిడెంట్ జరిగిన ఇంకొక అమ్మా ముఖ్యంగా మీకు చెప్పడం ఏమంటే ఈ అమృతా నగర్ వచ్చిందంటే బృతాయన నందాల రెడ్డి కృషి ఏమమ్మా నిజమా కదా ఇప్పుడు జగనన్న కాలనీ అని సెంటులో స్థలాలు ఇచ్చినారు ఇల్లు కడతామన్నారు ఇల్లు కట్టారా అమ్మా మీ దగ్గర మంచికి ముప్పై ఐదు వేలు తీసుకున్నారు ఎవరి దగ్గర ఉంది ముప్పై ఐదు వేలు కాబట్టి ప్రతి ఒక్కరూ ముక్కు ముక్కురాయికి ఆశ పడుకోకుండా పెద్ద ఆయన నందాల వరదరాజు రెడ్డికి ఓట్లేస్తే ఈ అమృతానగర్ అభివృద్ధి ప్రదంలో అన్ని విధాల టౌన్ కన్నా బాగా మా శివచంద్రారెడ్డి అన్న ఆధ్వర్యంలో అభివృద్ధి జరుగుతాదని మీ అందరికీ మాట ఇస్తున్నామమ్మా ఇంకొక విషయం కరోనా సమయంలో ఎవరు వచ్చినా రాజమహి వచ్చినాడా శివచంద్రారెడ్డి అన్న వచ్చినాడు నీళ్లు కావాలంటే తెప్పించినాడు ఎప్పుడు మేము ఫోన్ కొట్టినాడు అంటే అమృత నగర్ ఎడు ఉన్నావున్నా అంటే అమృత నగర్ మూడవ విధి అంటాడు ఈ రోజు మీ అందరూ గట్టిగా ఒక్కొక్కరు ఎంత శక్తిమైన ఓట్లు లేపించి మా శివచంద్ర అన్నాను భారీ మెజార్టీతో అంటే ఇక్కడ పోటీ ఎవరికి ఇప్పుడు శివచంద్రారెడ్డి అమృత నగర్ అంటే శివచంద్రారెడ్డి ఏమ్మా చూసి పెద్ద ఆయన వృద్ధరాజు రెడ్డికి ఓట్లు లేపించి గెలిపించవలసినదిగా కోరుచున్నాము ఓటు దాల్కో ఆమె దిలాలేనా ఆమె లడుపు లేకపోయినా కదా శివన్న ఆమె హిమ్మతి ఆమెకు దానికి శివన్న హతకు అంట కావేమ ప్రాబ్లం అంద అమృత నగర్ నగర్గా అమృత నగర్ నగర్గా క్యా ప్రాబ్లం అందే ముసల్ మైనార్టీ ఖచ్చితం ముసల్మాన్ కద కొన్నాయి సోరీ అన్ని కులాలైనా కానీ ఎవరైనా గానీ ఎటువంటి వాళ్ళకైనా గానీ ఏం శివన్న గుద్దకు డామేజ్ ఫోన్ చేస్తాను వచ్చిన్నాడు ముందు డౌన్ లోడికి వచ్చినాడు మంచి వసతులు చేస్తున్నాడు పిలిస్తే పలుకుతున్నాడు అన్ని విషయాలతో పిల్లోడు పలికి పలుకుతున్నాడు ఇప్పుడు మేము ఆ అప్పని స్వయం కుసిగా కష్టపడి అన్నకు గెలిపిసుకోవాలా అన్నకి ఏమన్నా మనం అడిగచ్చు కొడుక గ్యారెంటీ మనిషి అప్ప సింబోలం గ్యారంటీ కోడి అన్నకు వేసి ఓటేసి గెలిపియాల్సిందిగా నేను కోరుతున్నాను